ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. Good Friday శుభ సందర్భంగా మీతో కొన్ని మాటలు పంచుకోవాలని ఆశపడుతున్నాను. అయితే చాలా రోజుల నుంచి యూట్యూబ్లో ఇంకా ఫేస్బుక్ అనేకమైన వాటిల్లో అనేక మంది సేవకులు, అలాగనే యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నవారు ఇతర మతాల గురించి లేదా ఇతర గ్రంథాలలో ఉన్న వాటి గురించి వారు వాటిని పరిశీలించి ఎలాగంటే అలాగా వాటిలో ఉన్న వాస్తవాలనే వాళ్ళకి చెప్పడం ద్వారా అనేకమైన మత ఘర్షణలు, మత కల్లోలాలు జరిగి సువార్తకి ఆటంకం కలుగుతుంది. మీరు గమనిస్తున్నారా? ఒక ఐదారు సంవత్సరాల క్రితము ఏ గొడవ లేదు, ఏ రచ్చ లేదు. అక్కడక్కడ మాత్రమే కొంతమంది తిట్టేవాళ్ళు, కొట్టేవాళ్ళు. తర్వాత ఈ ఆ సేవకులు కావచ్చు, ఆ సువార్థికులు కావచ్చు, చక్కగా వారి పని వారు, వారి సువార్త వారు జరిగించుకుంటూ వెళ్ళిపోయేవారు. ఎక్కడ కూడా గొడవలు లేవు. చాలా సంతోషంగా దేవుని పని, దేవుని సువార్త జరుగుతూ వచ్చింది. అయితే ఈ ఐదారు సంవత్సరాల నుంచి ఎక్కువగా గొడవలు, మా గ్రంథమే కరెక్టు, మా గ్రంథమే కరెక్టు అని అనేక మంది యూట్యూబ్ ఛానల్లో ఎలాగంటే అలాగ మాట్లాడడం ద్వారా దేవుని పని జరగడం ఆగిపోతూ ఉంది. అలాగనే సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు ఇష్టానుసారంగా, అలాగే దేవుని సువార్త ప్రకటించడానికి వెళ్ళినప్పుడు అనేక మంది ఇష్టానుసారంగా బూతులు మాట్లాడుతూ, కొడుతూ, పేడ నీళ్లు చల్లుతూ ఇష్టానుసారంగా సేవకుల్ని కావచ్చు, విశ్వాసుల్ని కావచ్చు, వారి నోటికి వచ్చినట్టు మాట్లాడి వారి పట్ల భయంకరమంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. అందుకు కారణం మీరు కాదంటారా? సేవకులారా, విశ్వాసులారా, మీరు కాదంటారా? ఒకసారి మీ మనస్సాక్షిని మీరు ప్రశ్నించుకోండి, మిమ్మల్ని మీరే మీరు ప్రశ్నించుకోండి. క్రైస్తవులమైన మనము మన గ్రంథంలో ఉండేది చెప్పడం చాలా ఉత్తమం. ఎందుకు అనంటే ప్రభు ఇక్కడ కొన్ని విషయాలు తెలియజేస్తున్నాడు. మీకు ఆ విషయాలు తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం నుండి ఈ విధంగా ఉంది. ఇక్కడ కొంతమంది సద్దూకయ్యులు ఉన్నారు, పరిసయ్యులు ఉన్నారు. వీళ్ళు పునరుద్ధానం లేదని నమ్మేవాళ్ళు. అంటే మరణించిన మనిషికి మరలా పునరుద్ధానం లేదు, వారు లేవరు అని నమ్మేవాళ్ళు. వీళ్ళు ఏం చేస్తున్నారు ఇక్కడ అని అంటే, ప్రభు దగ్గరకు వచ్చి వాళ్ళు మాట్లాడుతున్న విధానం ఈ విధంగా ఉంది. పునరుద్ధానం లేదని చెప్పడి సద్దూకయ్యులు ఆ దినమున ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, ఒకడు పిల్లలు లేక చనిపోయిన యెడల అతని సహోదరుడు అతని భార్యను పెళ్లి చేసుకుని తన సహోదరునికి సంతానం కలుగజేయవలెనని మోషే చెప్పెను. మాలో ఏడుగురు సహోదరులుండిరి. మొదటివాడు పెళ్లి చేసుకుని చనిపోయెను. ఈ సంతానము లేనందున అతని సహోదరుడు అతని భార్యను తీసుకొనెను. రెండవ వాడును మూడవ వాడును ఏడవ వాని వరకు అందరూ అలాగే జరిగించి చనిపోయిరి. అందరి వెనుక ఆ స్త్రీయు చనిపోయెను. పునరుద్ధానమందు ఆ ఏడుగురిలో ఆమె ఎవరికి భార్యగా ఉండును? ఆమె వీరందరికీ భార్యగా ఉండెను కదా అని ఆయనను అడిగిరి. ఇక్కడ వీళ్ళు మాట్లాడుతున్న మాటలు చూస్తే వాళ్ళు మనుషులు ఆలోచనలే పెట్టుకొని ఉన్నారు. అంటే ఈ భూమి మీద జరిగే ఆలోచనల ప్రకారమే వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. కానీ దేవుని రాజ్యంలో మనుషులు ఎలాగ ఉంటారో అక్కడ ఉండే సద్దుకోయలకి కావచ్చు లేదా పరిసయ్యులకి కావచ్చు అర్థం కావట్లేదు. అందుకని వాళ్ళు అలాగ మాట్లాడుతున్నారు. కానీ ప్రభు ఇక్కడ మాట్లాడుతున్న మాటలు కానీ మనం గమనిస్తే, అందుకు యేసు, లేఖనములను గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరబడుచున్నారు. పునరుద్ధానమందు ఎవరునూ పెళ్లి చేసుకొనరు, పెళ్లి కియ్యబడరు, వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు. మృతుల పునరుద్ధానమును గూర్చి నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనై ఉన్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా? ఆయన సజీవులకే దేవుడు గాని మృతులకు దేవుడు కాడని వారితో చెప్పెను. యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు, చనిపోయిన వారు దేవుని రాజ్యంలో లేదా పరలోక రాజ్యంలో దేవదూతల వలె ఉంటారు అని ప్రభు చెబుతున్నాడు. అయితే మనుషులుగా ఉన్న ఈ సద్దూకయ్యులు కావచ్చు, దేవుని శక్తిని, దేవుని ఆలోచనను ఎరగక ఉన్నారు. అలాగని ఈ రోజుల్లో కూడా అనేక మంది దేవుని శక్తిని ఎరగక వారి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి వారికి యేసుక్రీస్తు ప్రభు చక్కని సమాధానం చెప్పాడు. ఏమని? దేవదూతల వలె మనుషులు పరలోక రాజ్యంలో ఉంటారు కానీ పెండ్లి చేసుకొనరు అని ప్రభు స్పష్టంగా ఇక్కడ అక్కడ ఉండే వారికి చెప్పడం జరిగింది. తర్వాత మనం కానీ కింద కానీ గమనిస్తే, ఆయన సద్దుకొయ్యల నోరు మూయించినని పరిసయ్యులు విని కూడి వచ్చిరి. వినండి దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు మానవుడుగా ఈ భూమి మీద ఉన్నప్పుడు ఆయన గ్రంథంలో ఉన్నాయే, అంటే బైబిల్ గ్రంథంలో ఉన్న విషయాలే అక్కడ ఉన్న పరిసయ్యులకి సద్దుకయ్యులకి చెబుతున్నాడు. మనం కూడా మన గ్రంథంలో ఉన్న వాటి గురించి చెప్పుకోవాలి. ఎందుకు ఇతరులు వచ్చి మనం మనల్ని ఏదన్నా ప్రశ్న వేసినప్పుడు ఈ గ్రంథంలో నుంచి చెప్పే విధంగా మనం ఉంటే అది ఎంతో మేలు, మంచిది. ఇతర గ్రంథాలకు వెళ్ళి వాటి గురించి ఎలాగంటే అలాగ మాట్లాడడం ద్వారా అనేకమైన మతకల్లోలాలు జరిగి దేశము, క్రైస్తవులు ఇబ్బంది పడుతున్నారు. అందుకని ఈ Good Friday సందర్భంగా ఈ రోజు నుంచైనా ఇదిగో ప్రభు మన కోసం మరణించాడు అన్న గొప్ప సత్యాన్ని గ్రహించి ఆయన చెప్పిన విధముగా, ఆయన అంటున్నాడు కదా శిలువ పైన వాళ్ళందరూ ఆయన్ని కొట్టి చంపేస్తున్న సమయంలో కూడా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని ప్రభువు చెప్పిన విధముగా మనము కూడా ఇతరులు మన పట్ల అపరాధము చేస్తే, ఇతరులు మనల్ని దూషిస్తే, ఇతరులు మన పట్ల విరోధభావంగా మన మీదకి లేచినప్పుడు కూడా మనం వారిని క్షమించే విధంగా ఉందాం. వారి క్షేమం కొరకు ప్రార్థన చేసే వారంగా ఉందాం. యేసుక్రీస్తు బాటలో మనమందరం నడిచే విధముగా ఉందాము. ఈ Good Friday సందర్భంగా మీరు వింటున్న ఈ మాటలు, విన్న ఈ మాటలు జ్ఞాపకం ఉంచుకొని ఇక నుంచైనా ప్రభు మార్గం నడిచి ఆయన ఇచ్చే కృపను పొందుకోవాలని ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ బతిమాలుకుంటున్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.